దొంగల పాలిట కల్పతరువు లెక్కనే మారిపోయినాయి కదా బ్రాండీ షాపులు అయితే. ఊరు నడుమ పెడదామంటేనేమో పబ్లిక్ ఒప్పుకోరు, ఊరవతల పెడితేనేమో ఎత్తుకోపోకుండా దొంగలు ఊకోరు పాపం. వచ్చే లాభాల ముచ్చట దేవుడెరు గాని లచ్చలు కోట్లు పెట్టుబడి పెట్టి మెంటల్ టెన్షన్ కొనుక్కుంటున్నారు వైన్ షాప్ వాళ్ళు అయితే. గా ఏలూరు జిల్లాలో ఒక బ్రాండీ షాప్ను ఎట్లా దోసుకున్నారో చూడుర్రి.
నిజంగా ఈ వైన్స్లు దొంగల పాలిట కల్పతరువులు, కల్పవల్లులు, కామధేనువులు, కల్పవృక్షాలు, ఇంకా ఏమన్నా సమానార్థాలు వచ్చే పదాలుంటే అవి కూడా దోసుకున్నోళ్లకు దోసుకుంటా అన్నట్టు దొంగల పాలైతున్నాయి. ఇగో ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో ఉన్న గీ శ్రీనివాస బ్రాందీ షాప్ల పడి 1,00,000 రూపాయల నగదు పైసలు, 3 మందు బాటలు కొట్టేసిరట దొంగ బద్మాషోళ్ళు. రాడు పెట్టి షటర్ లేపలే, తాళాలు ఇరగొట్లే, మీద రేకులు కొయ్యలే. ఇక మీద గిటు కొసాకు రేకుల పైన చుట్టూత కట్టే గోడలుంటాయి చూడు, దాన్ని దేంతోనో దిమ్మ దిమ్మ వలగొట్టి కింద పడేసి ఆ రేకులను పైకి లేపి లోపటున్న ఇనుప పైపుకు వాని బుషోట్ను కట్టి మెల్లగా లోపటికి జొరినట్టుండు దొంగోడు. వచ్చింది ఎవలో గుర్తుపట్టొద్దని సీసీ కెమెరాలను వలగొట్టి రికార్డైన ఫుటేజ్ అంతా ఎత్తుకపోయిర్రట. అయితే రాత్రి 11 కొట్టేయాళ్లకు వైన్స్ బంద్ చేసే మోపుకే మందు కావాలని వచ్చిన వాళ్ళే అయ్యుండొచ్చు సార్ అని అంటారు వైన్స్ వాళ్ళు. లేలే మందు లేదు బంద్ చేసినాం పో అని ఎలగొట్టిరట. ఇక మందు ఇయ్యకపోయే వరకు కోపం వచ్చి ఇట్లా చేసిర్రేమో అని పోలీసు వాళ్ళకి చెప్తున్నారు. మరి ఆ మందేదో ఇచ్చిపాడు చేస్తే అయిపో కదా, ఆ మందు కోసం లోపలికి దూరినోడు ఎట్టైనా నిండా మునిగినాక సలే ఎక్కడిది అనుకొని కౌంటర్లో ఉన్న పైసలు కూడా మాయం చేసినట్టుండు. ఎందుకు వచ్చిన పంచాది, పైసలు తీసుకొని వాళ్ళకి కావాల్సిన మందు వాళ్ళకి ఇచ్చి పడేస్తే ఓడిసే పోవు అనుకుంటురట. మందు కోసమే దొంగల లెక్క మారిరు కావచ్చు అని అనుమానపడుతున్నా అక్కడ పబ్లిక్ అంతా. మరిగా ద్వారకా తిరుమల పోలీసు వాళ్ళు ఎట్లా దొరకబడతారో ఆ దొంగలను చూడాలి.